పేదరాశి పెద్దమ్మ చెప్పే కథ కుమతి సుమతి. చాలా కాలం క్రిందట వెనక్కి ఎప్పుడో సుమతి కుమతి అని ఇద్దరు స్నేహితులుండేవాళ్ళు. ఆ ఇద్దరు ఒకేనాడు ఒకే వేళలో పేద కుటుంబాల్లో పుట్టారు. వారి తల్లిదండ్రులు ఎంత బీదవాళ్ళైనప్పటికీ వారిని వారితో పాటు దక్కిన పిల్లల్ని గారాబంగా సాకుతూ వచ్చారు. కాలం జరగ్గా జరగ్గా ఆ ఇద్దరు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. పెళ్ళీడుకొచ్చారు. అయితే పెళ్ళిళ్ళంటే మాటలా మరి? కట్నాలు, కానుకలు, తీరికలు, పేరికలు అన్నిటికీ మించి ఆస్తిపాస్తి ఎన్నో కావాలి. మరి మన వాళ్లకు చిల్లిగవ్వంత ఆస్తి కూడా లేదు. రెక్కల మీద బతికే రకం. అయినా ఎట్లాగైతే నానా తిప్పలు పడి వారి తల్లిదండ్రులు ఆ ఇద్దరికీ పెళ్ళిళ్ళు చేసి అమ్మయ్యా అనుకున్నారంట. సరే, అప్పటినుంచి ఏం జరిగిందంటే, ఏరుబడితే మేలురా, కూడు ఉంటే పోరురా అన్నట్లు ఆ ఇద్దరూ తమ తమ భార్యలతో వేరే ఇంటి కాపురం పెట్టారు. ఎవరి మానాన వారు బతుకుతున్నారు. అయితే మరి సంసారం అంటూ ఒకటి ఏర్పడినాక పొట్ట కోసం సంపాదించాలిగా. అందుకని సుమతి ఏదో ఇంత రెక్కల కష్టం చేసుకుని బతుకుతున్నాడు. మరి కుమతి అట్లా కాక వ్యాపారం సాగించాడు. అందులో లాభం వచ్చింది. పెద్ద వ్యాపారం చేశాడు. అందులోనూ లాభమే. ఇట్లా కుమతి పట్టుకున్నదల్లా బంగారం అవుతున్నది. సుమతి ఎంత చాకరీ చేసినా పొట్టకు కూడా సరిపోవటం లేదు. అందువల్ల ఒకనాడు సుమతి భార్య తన పెనిమిటితో అన్నది, ఇదిగో చూడండి, మీరెంత చేసినా మన పొట్టలన్నా సరిగ్గా నిండటం లేదాయే, దానికి తోడు ఇంటి నిండా పిల్లలయ్యే. కనుక నా మాట విని పోయి మీ స్నేహితుడు కుమతిని కాస్త సాయం చేయమని అడగండి అన్నది. నిజమే మరి, సుమతి కుమతులు ఇద్దరు చిన్ననాటి నుండి మంచి స్నేహితులయ్యే. సుమతి నోరు తెరిచి అడగాలే గాని కుమతి కాదనంటాడా? కానీ స్నేహితుడైతే అవ్వచ్చుగాక. దేబేరించడం సుమతికి ఇష్టం లేదు. అయినా మరి తప్పేదేమున్నది? అందుకని సుమతి ఒకనాడు తన స్నేహితుడైన కుమతి ఇంటికి వెళ్ళాడు. స్నేహితుడిని చూడగానే కుమతి ఎంతో సంతోషించాడు. క్షేమ సమాచారాలు అడిగాడు. వచ్చిన పనేమిటి అన్నాడు. సుమతి సంగతంతా చెప్పాడు. ఏదన్నా సహాయం చేయమని అడిగాడు. అప్పుడు కుమతి ఏమన్నాడంటే, పిచ్చివాడా, నేనేం సహాయం చేయగలను? నా దగ్గర ఏమున్నది? అంతగా అడిగావు కాబట్టి, కావలసిన స్నేహితుడు కాబట్టి ఒక మాట చెప్తున్నా విను.
నూటికి 3 రూపాయల వడ్డీ కాడికి 400 రూపాయలు అప్పిస్తాను. అవి తీసుకెళ్ళి ఏదైనా బేరం చెయ్యి. అంతకంటే నేనేమీ సహాయం చేయలేను. అడిగిన వాడికల్లా లేదనకుండా సహాయం చేస్తూనే ఉన్నాను అన్నాడు కుమతి. అప్పు చేయటం అంటే ఏమిటో, బేరం అంటే ఏమిటో సుమతికి బాగా తెలుసు. అందువల్ల రుణం తనకు అక్కర్లేదని చెప్పి ఎంతో డబ్బు సంపాదించినా ఏమీ లేదని అబద్ధమాడిన స్నేహితుణ్ణి రోతగించుకుంటూ సుమతి ఇంటికి చక్కా వెళ్ళాడు. సరే, సుమతి అట్లాగే శరీర కష్టం మీద బతుకుతున్నాడు. కుమతి ఇట్లాగే వడ్డీలకిచ్చి వ్యాపారంలో కిందది మీది, మీదది కిందు చేసి లక్షల ఆస్తి సంపాదించుతున్నాడు. అట్లాగే కాలం జరిగిపోతూ ఉన్నది. ఇద్దరు ముసలివాళ్ళయ్యారు. ఇంతలో ఇద్దరికీ జీవితం ఆఖరయ్యే రోజు వచ్చింది. ఒకనాడు ఇద్దరికీ కలరా తగిలింది. యముడు తన భటులతో వచ్చి వారిళ్ల ముందు కొబ్బరి చెట్ల మీద కూర్చొని తన పాశాలు వారి ప్రాణాల కేసు లాగుతూ ఉన్నాడు. ఇద్దరి భార్యలు పిల్లలు గోడు గోడుమని గోలగెత్తుతున్నారు. కుమతి తాను చచ్చిపోయేది ఖాయమని తెలిసినప్పటికీ తన ఖజానా పెట్టి తాళం చెవులు మాత్రం తన బొడ్లోనే పెట్టుకుని ఉన్నాడు. ఎవరికీ ఇవ్వలేదు. ఇదంతా చూసి కుమతి పెద్ద కొడుకు తన తండ్రికి స్పృహ తప్పగానే తండ్రి మీద పడి ఏడ్చినట్లు తంతు చేసి అందరూ ఏడుపుల్లో మునిగి ఉండగా మెల్లగా ఆ తాళం చెవులు లాగివేశాడు. ఎప్పుడైతే తాళం చెవుల్ని పెద్ద కొడుకు లాగివేశాడో యముడు చప్పున కుమతి ప్రాణాలు కొబ్బరి చెట్టు మీదకి లాగివేశాడు. ఆ తాళం చెవులు మరొకరి చేతుల్లోకి పోయే వరకు యముడు కుమతి ప్రాణాలు ఎంత లాగినా రాలేదు. ఎందుకంటే ఆ తాళం చెవుల్లోనే కుమతి ఆయువు పట్టు ఉన్నది. అప్పుడు యముడు కుమతి జీవుణ్ణి ఈడ్చుకొని వెళ్ళబోతూ ఉండంగా ఆ జీవుడు ఎట్లా ఉన్నాడు? తాను ఎంతో ఆస్తి డబ్బు సంపాదించాడు. తనకి ఎంతోమంది పిల్ల మేక చుట్టాలు పక్కాలు అందరూ ఉన్నారు. ఆ డబ్బు మీద వారి మీద ఇంకా అతడికి ప్రేమ వదల్లేదు. అందువల్ల ఆ జీవుడు ఏమన్నాడంటే, అయ్యా యముడు గారు, నన్ను ఒక్కసారి ఇంటికి పోనీయండి, మళ్ళీ వస్తాను అని బ్రతిమాలాడు. యముడికి ఈ సంగతంతా తెలుసు. ఇతణ్ణి ఇంటికి పోనిస్తే తాళం చెవులు వెతికి పట్టుకుంటాడని, ఇతడి ప్రాణాలు లాగివేయడం చాలా కష్టమని, అంతేకాక కుమతి జీవితకాలం చెల్లిపోయిందని, ఇక ఇలాంటి వాళ్ళని భూమి మీద ఉంచడం మంచిది కాదని యముడికి తెలుసు.
తెలిసి ఏమన్నాడో తెలుసా? ఓరి పిచ్చివాడా, నీకు ఆయుర్దాయం మూడింది, నేను చేసేది ఏమీ లేదే అన్నాడు యముడు. అయ్యా అయ్యా, అట్లా అనమాకండి, నాకు భార్య బిడ్డలపై ఇంకా భ్రమలు వదల్లేదు, ఒక్కసారి పోనీయండి అన్నాడా జీవుడు. అయితే ఈ లోపల ఒక సంగతి జరిగింది. అదే సమయాన మరికొంతమందికి ఆయుస్సు ముట్టడం వల్ల యమభటులు పోయి వారి జీవుళ్ళని లాక్కొచ్చారు. వాళ్ళంతా పెద్ద పెద్ద లక్షాధికారులే. వాళ్ళు కూడా మన కుమతి జీవుడికి మళ్ళీ తమ తమ కుటుంబాల మీద ఇంకా భ్రమలు తీరలేదని ఒక్కసారి ఇంటికి పోనీయమని మొరబెట్టుకున్నారు. యముడు వాళ్ళ మాటలు వినకపోయేసరికి, నన్ను వదలండి, డబ్బు ఇస్తాను, అదుగో ఆయన్ని పట్టుకుపోండి అని ప్రతివాడు యముడికి లంచం పెట్టడానికి సిద్ధమయ్యారు. అప్పుడు యముడు కుమతి జీవుడితో, చూశావా లోకం పోకడా, బతికుండగా వీళ్ళంతా స్నేహితులే కదా, మరి తమ కాడికి వచ్చినప్పుడు ఏమంటున్నారో విన్నావు కదా, ఇంకా నీకు ఇదంతా చూసినాక ఇంటి మీద ఊరి మీద భ్రమలు వదల్లేదా అన్నాడు. అయ్యో ఎలా వదులుతాయండి అన్నాడు కుమతి జీవుడు. అయితే పద, ఒక షరతు, నువ్వు బతకాలని నిజంగా ఏ ఒక్కరైనా ఈ భూమి మీద కోరుకుంటూ ఉంటే నీ ప్రాణాలు నీకు ఇచ్చేస్తాను, లేకపోతే మాట్లాడకుండా నా వెంట రావాలి అన్నాడు యముడు. సరేనన్నాడు కుమతి జీవుడు. అప్పుడు యముడు కుమతి కలిసి కుమతి ఇంటికి వెళ్ళారు. కుమతి శవం ఇంకా అక్కడే ఉన్నది. ముందు ఎవరినడుగుదాం అన్నాడు యముడు. కుమతి ఆలోచించాడు. తన కన్న తల్లి 80 ఏళ్లది ఆవిడ వయస్సు, నేనన్నా చావకపోతేన్రా మా నాయనో అని కుమతి శవం మీద పడి ఒకటే మహా ఇదిగా ఏడుస్తున్నది. అది చూసి కుమతి జీవుడు ముందు తన తల్లిని అడిగితే బాగుంటుంది అనుకున్నాడు. యముడితో ఆ సంగతి చెబితే యముడు కూడా సరే అన్నాడు. ఆ మీదట కుమతి జీవుడు, అమ్మా నేను బతకడం నీకు సంతోషమేనా అని అడిగాడు. ఆ ముసలమ్మ తలెత్తి చూసింది, ఏమీ కనపడలేదు. అయినా గొంతు గుర్తుపట్టి, నువ్వు బతకటం నాకు మహా సంతోషంరా నాయనా అన్నది. అయితే తన ఆయుస్సు నీకు పోస్తుందేమో కనుక్కో అన్నాడు యముడు. అయితే అమ్మా, నీ ఆయుష్ నాకు పోసి నన్ను బతికించరాదంటే అమ్మా అన్నాడు జీవుడు. అది విని ముసలమ్మ ఏమన్నదంటే, అయ్యో నాయనా, నా ఆయుస్సు నీకు మహా చక్కగా ఇచ్చేదాన్ని, కానీ చూడు, నాకు ఇంతమంది మనమలు ముని మనమలు మంది మార్బలం ఉన్నారు గందా. నేను చచ్చిపోతే వీళ్ళంతా ఏమి కానురా నాయనా అన్నది తల్లి. ఓసుముండా అనుకున్నాడు కుమతి జీవుడు. అయితే ఈ సంభాషణ ఇతరులెవరికీ వినపడలేదు. ఇక ఎవరినడగాలి అని ఆలోచిస్తుండగా నేను తాడు తెగిందాన్నైపోతిని, నేను ముత్తైదుగా ముందు సచ్చినా బాగుండేదో అని బోరున ఏడుస్తూ కుమతి భార్య కనబడింది. ఆ ధీరా అనుకున్నాడు కుమతి జీవుడు. భార్యని అడిగాడు. అడిగే వరకు ఏకధారగా ఏడ్చిన భార్య అడగ్గానే తన అత్తగారు చూస్తే కూర్చుని లేవలేదాయే. మరి తాను లేకపోతే ఈ సంసారం గతేంగాను, ఎలాగో తనే ఆ తంటాలు పడాలి, తను పోతే ఎలాగా అన్నది. ఆ తర్వాత కుమతి జీవుడు తన కొడుకుల్ని, కూతుళ్ళని, ఇతర బంధువుల్ని వాళ్ళ ఆయుష్లో కొంతైనా ఇచ్చి తనని బతికించమని బ్రతిమాలాడారు. ఎవ్వరూ సందు పెట్టలేదు. చూసావా మరి, నువ్వు నిజంగా బతకాలని ఎవరికీ లేదు. మరి నువ్వేమో ఇంకా ఇంటి మీద గాలి వదలలేదంటావు. సరే పద, ఇక వెళ్దాం అన్నాడు యముడు. కాదు కాదు, ఉండండి, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళని కూడా అడుగుదాము అన్నాడు కుమతి జీవుడు. సరేనన్నాడు యముడు. ఆ మీదట తానిదివరకు అప్పులు పెట్టిన వారి దగ్గరకు వెళ్ళాడు జీవుడు. వారంతా చచ్చాడ్రా దుర్మార్గుడు అని సంతోషించుతున్నారు. కుమతి జీవుడు అడగ్గానే వారంతా నానా తిట్లు తిట్టారు. నువ్వు సచ్చినందుకు మాకు మా పండగ్గా ఉంది, మాకు నీ ఆయుష్ పోసి శనిని తెచ్చుకుంటామా అన్నారు. ఏం మరి ఇకనైనా భ్రమలు వదల్లేదా నీకు అని యముడు అడిగాడు. ఆహా, మనుషుల మీద భ్రమ వదిలిపోయింది, కానీ నా డబ్బు మీద మాత్రం ఇంకా వదల్లేదు. అంతేకాక నాకొక స్నేహితుడున్నాడు, మా ఇద్దరికీ ఒకసారే కలరా తగిలింది. మరి అతడు బతుకుంటే అతణ్ణి అడగాలనుంది అన్నాడు కుమతి జీవుడు. ఎవరా స్నేహితుడు? సుమత. అయితే అతడు బతికే ఉన్నాడు, అతనికి చావు లేదు అన్నాడు యముడు. ఏం, ఎందువల్ల? అతడు నా ఇంటి మనిషేగా అన్నాడు కుమతి జీవుడు. కాదు, నీ చావుతో అతడికి ఆయుష్ పెరిగింది, ఇక అతనికి చావు లేదు అని చెప్పాడు యముడు. అదెట్లాగో వివరంగా చెప్పమంటే నువ్వే చూద్దువుగాని పదమని యముడు ఆ జీవుణ్ణి సుమతి ఇంటికి తీసుకువెళ్ళాడు.
అక్కడ సుమతి తన భార్యాబిడ్డలతోనూ తనని చూడటానికి వచ్చిన గ్రామ ప్రజలతోనూ హాయిగా కబుర్లు చెబుతూ పరమానందంలో ఉన్నాడు. అప్పుడు కుమతి జీవుడు, స్నేహితుడా, నీ ఆయుష్ నాకు ఇచ్చి నన్ను బతికించవా అని సుమతిని అడిగాడు. అప్పుడు సుమతి ఇదంతా విని ఏమన్నాడంటే, నువ్వు నా స్నేహితుడివి, మహా సంతోషంగా నా ఆయుష్ ఇస్తాను. కానీ నా ఆయుష్ నా చేతిలో లేదు, ఇదిగో ఈ ప్రజల చేతుల్లో ఉన్నది. ఎందుకంటే నేను చావ సిద్ధంగా ఉన్నప్పుడు ఈ ప్రజలంతా తమ ఆయుష్లో కొంత భాగం నాకు ఇచ్చి నన్ను బతికించారు. అందువల్ల ఈ ప్రజలంతా ఒప్పుకుంటే అట్లాగే ఇస్తాను అన్నాడు. అది విని కుమతి జీవుడు ఆ ప్రజల్ని అడిగాడు. అందుకు వారేమన్నారంటే, నువ్వు బతికుండంగా మమ్మల్ని దోచుకు తిన్నావు. మేము నీ చేత నీ ఇంటి వాళ్ళ చేత నానా బాధలు పడ్డాము. కానీ కాలం తిరిగింది, మీరంతా చచ్చిపోయారు. ఇక మళ్ళీ మిమ్మల్ని బతికించడం అంటే కొరివితో తల గొక్కోవటమేగా అన్నారు. అయితే మరి సుమతిని మీరు ఎందుకు బతికించారు అని అడిగాడు కుమతి జీవుడు. ఎందుకా సుమతి నీకు మళ్ళీ మమ్మల్ని పీల్చి పిప్పి చెయ్యాలా? పైగా మేమంతా మా బాధలకు కారణం భగవంతుడే అనుకుంటూ ఉంటే భగవంతుడు కాదని నీ బోటి ధనికులేనని సుమతి మాకు నచ్చ చెప్పాడు, మా కళ్ళు తెరిపించాడు. ఎప్పుడైతే మేము కళ్ళు తెరిచామో అప్పుడే మీ హయాం చెల్లిపోయింది, మేము హాయిగా ఉంటున్నాం. అందువల్ల సుమతిని మేము బతికించుకున్నాం. ఇక సుమతికి చావు లేదు, పోయినా పోడు. కలియుగం ఉన్నంతకాలం ప్రజలు అతనికి ఆయుష్ పోసి బతికించుకుంటూనే ఉంటారు అని ప్రజలు కుమతి జీవుడికి చెప్పారు. విన్నావు కదా, ఇక నీకు దిక్కెవ్వరూ లేరు, వెళ్దాం పదా అన్నాడు యముడు. అప్పుడు నాదొక చిన్న మనవి ఉన్నది, వింటారా అని కుమతి జీవుడు యముణ్ణి అడిగాడు. చిన్నదే కదా అని యముడు సరే అన్నాడు. నన్ను కొంచెం ఇంటికి పోనీయండి, నా తాళం చెవులు మాత్రం తెచ్చుకుంటాను అన్నాడు కుమతి జీవుడు. పాపం వాటి కోసం ఆ జీవుడు ఎంత కొట్టుకుంటున్నాడో గదా అని యముడు సరే వెళ్ళి రమ్మన్నాడు. కుమతి తాళం చెవులు తేగా ఇక వెళ్దాం పదా అన్నాడు యముడు. అప్పుడు ఏమీ అనుకోమాకండి, ఇంకొక్క చిన్న మనవి, పెట్టెలేని తాళం చెవులు ఎందుకు చెప్పండి, కొంచెం ఆ పెట్టె కూడా తెచ్చుకుంటాను. మీ భటుల్ని నలుగురిని సాయం పంపండి అన్నాడు కుమతి. మరి ఆ మాట నిజమేగా, పెట్టెలేని తాళం చెవులు ఎందుకు అనుకొని యముడు సరేనన్నాడు. అందుకు కూడా కుమతి జీవుడు యమభటుల్ని తీసుకుని పోయి ఇనపెట్టే మోయించుకొచ్చాడు. మరి వెళదాం, ఆలస్యం చేయమాకు అన్నాడు యముడు. వెళదాం వెళదాం, చూడండి పెట్టెలోని డబ్బంతా ఊళ్ళో వాళ్ళకి అప్పు ఇచ్చాను. డబ్బు లేని పెట్టె ఎందుకు చెప్పండి, కనుక ఊళ్ళోకి వెళ్ళి ఆ డబ్బు వసూలు చేసుకొస్తాను, కొంచెం ఆగండి యముడు గారు అన్నాడు కుమతి జీవుడు. ఆ సంగతి నిజమేగా మరి, సరేనని ఒప్పుకున్నాడు యముడు. కుమతి జీవుడు కాసేపట్లో ఆ డబ్బంతా వసూలు చేసుకుని తిరిగి వచ్చాడు. ఇక పోదామా అన్నాడు యముడు. ఆ వెళదాం గాని మీకు కోపం రాకుండా ఉంటే ఒక్క మనవి. ఏమీ లేదు, ఏదో నాకింకా సంపాదన మీద కుటుంబం మీద భ్రమలు తీరలేదు, అందువల్ల ఈసారికి నన్ను వదలండి. భ్రమలు తీరినాక నేనే మీకు కబురు చేస్తాను తీసుకెళ్ళమని అన్నాడు కుమతి జీవుడు సిగ్గు లేకుండా. ఆరి వెధవా, ఎంత వాడవురా, నీ బోటివాడికి ఈ కలియుగం ఉన్నంతకాలం భ్రమలు తీరవు. అందుకని అంతవరకు మా చిత్రగుప్తుడు నీకోసం కాచుకుని ఉండాల్సిందేనా? సర్లే పద పద అని యముడు కుమతి జీవుణ్ణి గుప్పెట్లో పట్టుకుని అయిన పెట్టే అది భూమి మీదకి తన్ని పారేసి యమలోకానికి వెళ్ళిపోయాడు. కథ కంచికి, మనమేంటికి?